నమస్తే హర్ష గారు.
నమస్తే అండి.
హర్ష గారు, పేగుపూత అనేది చైల్డ్హుడ్ నుంచి వింటున్న మాట ఇది. అంటే సడన్గా చాలామందికి వామిటింగ్ సెన్సేషన్స్ ఉండడం, రకరకాల ప్రాబ్లమ్స్ ఉండి ఏది ఐడెంటిఫై అవ్వనప్పుడు ఏదో కెమెరా పంపించేసేసి ఐడెంటిఫై చేస్తారు పేగుపూత అనేది. బేసిక్గా అసలు పేగుపూత అనేది ఎందుకు వస్తుంది? పేగుపూతకి కారణాలు ఏంటి?
సో పేగుపూత అంటే మన మౌత్ నుంచి స్టమక్ కానీ, స్మాల్ ఇంటెస్టైన్ కానీ, లార్జ్ ఇంటెస్టైన్ అనేది 3 డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయండి.
ఓకే.
సో స్టమక్లో వచ్చేదాన్ని గ్యాస్ట్రైటిస్ అంటారు. దానివల్ల వచ్చే లక్షణాలే కడుపు నొప్పి, ఎసిడిటీ, రిఫ్లెక్స్ అని. సో దానికి సవలక్షణ కారణాలు ఉండొచ్చండి. ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, మనం తీసుకునే స్పైసీ ఫుడ్ వల్ల వచ్చే అల్సర్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే స్ట్రెస్ వల్ల అయి ఉండొచ్చు, కొంతమందికి పెయిన్ కిల్లర్స్ తీసుకోవటం వల్ల కూడా వస్తుంటాయండి. సో దాన్ని గ్యాస్ట్రైటిస్ అంటారు. సో చిన్న పేగుకు కూడా వాపు వచ్చి దానివల్ల కూడా leaky gut and small intestinal bacterial over growth అనే జబ్బు కూడా చిన్న పేగుకు రావచ్చండి.
ఓకే.
సో జనరల్గా మనం చూసి పేగుపూత జబ్బు వాళ్ళకి ఎలా ఉంటుందంటే రోజుకి ఒక 10 సార్లు మోషన్ వెళ్ళటము, మోషన్లో బ్లడ్ పడటము, బరువు తగ్గిపోవటము, రక్తం శాతం తగ్గిపోవటం, ఎనీమియా అంటారు.
ఓకే.
సో ఈ లక్షణాలతోటి ప్రజెంట్ అవుతుంటుంటారు. చాలా మంది మోషన్లో బ్లడ్ వచ్చి మోషన్స్ ఎక్కువైతే పైల్స్ వల్లనో ఇంకా దేని వల్లనో అని పట్టించుకోరు. కానీ ఇప్పుడు వచ్చే మన ప్రజెంట్ జనరేషన్లో మనం చూస్తున్న జబ్బు ఏంటంటే ఐబిడి అండి, new kid in the block. దాన్ని ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అంటారు. సో పేగుపూత జబ్బు.
ఓకే.
సో దానికి ఇంతవరకు వైద్యం ఇంకా ఎవరు కనుక్కోలేదు, కానీ దానికి సరిపడా మందులు ఉన్నాయి, ఆ డిసీజ్ని కంట్రోల్లో పెట్టచ్చు. సో కానీ ముందుగా తెలుసుకుంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ రాకుండా ఆపడానికి బాగా హెల్ప్ చేయొచ్చు. సో ఎవరైనా మల్టిపుల్ మోషన్స్ అవుతున్నా కానీ, మోషన్లో బ్లడ్ పడుతున్నా కానీ దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా చూపించుకోవటం చాలా మంచి.
ఓకే. అంటే సార్ ఇప్పుడు ఈ పేగుపూతలో స్టూల్ కూడా డిఫరెంట్ గా రావడం అలా ఏమన్నా ఉంటుందా?
స్టూల్ వాళ్ళకి రోజు వాటరీగా వస్తుందండి.
ఓకే.
మంచినీళ్ళలాగా రావటం, దాంట్లో బ్లడ్ మిక్స్డ్ ఉండటము, మోషన్ పోయే ముందు చాలా సివియర్ పెయిన్ ఉండటము, అలా ఈ రకాల లక్షణాలతోటి వాళ్ళు ప్రజెంట్ అవుతుంటారండి.
ఓకే. సో ఇవన్నీ మనకి యాక్చువల్గా క్యూరబుల్ ఉంటాయి.
క్యూరబుల్ కాదు, ట్రీటబుల్. అంటే దానికి కంప్లీట్ క్యూర్ లేదండి, కానీ మందులతోటి ఆ లక్షణాలు తగ్గించవచ్చు.
ఓకే. ఓకే. సో డెఫినెట్గా సార్, అంటే చాలా మందికి పేగుపూత అనే దాని గురించి పెద్దగా అవగాహన ఉండదు. బేసిక్గా అసలు ఇది రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు రీజన్స్ అంటే బిగినింగ్ లో ఎలా ఉంటాయి?
అంటే పేగుపూత జబ్బు కూడా జెనెటిక్ కాంపోనెంట్ చాలా దోహదపడుతుందండి.
జెనెటిక్ కూడా
జెనెటిక్ కాంపోనెంట్ ఉంటుంది, కానీ ఇండియన్ లైఫ్ స్టైల్లో ఇన్ని రోజులు ఆ బ్యాడ్ ఫుడ్స్ అనేవి, ఆ ట్రిగర్స్ అనేవి లేవు కాబట్టి వాళ్ళు చాలా మందికి లక్షణాలు లేవు. సో ఇప్పుడు మనం తీసుకునే జంక్ ఫుడ్ అయినా కానివ్వండి, స్ట్రెస్ రిలేటెడ్ అయినా కానివ్వండి, వీటన్నిటి వల్ల అది అగ్రవేట్ అయి ప్రజెంట్ అవుతుందండి. సో జెనెటిక్ కాంపోనెంట్ ఉంటుంది, దాంతోపాటు మన life style, environmental factors, stress factor అన్నీ కలిసి ఒక డబుల్ హిట్ లాగా దాన్ని యాక్టివేట్ చేస్తాయి.
ఓకే.
దానివల్ల వాళ్ళకి మోషన్లో రక్తస్రావం కావటము, లూజ్ స్టూల్స్ రావటము, ఇవన్నీ చూస్తుంటాము.
అంటే ఏదైనా కానీ ఎప్పటికప్పుడు స్టూల్ అనేది కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
సో రెగ్యులర్గా ఉన్నట్లు కాకుండా డిఫరెంట్గా రావడం మొదలైంది అంటే డెఫినెట్గా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అంటారు.
అవునండి.
ఓకే, సో సార్, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనం పేగుపూత వరకు వెళ్లకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి?
నేను చెప్పినట్టు అది జెనెటిక్ కాంపోనెంట్ అనేది ఉంది కాబట్టి అది కాకుండా వేరే డిసీజ్, ఇప్పుడు మనం గ్యాస్ట్రైటిస్ మాట్లాడుకున్నాం, అది మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చేది. Small intestinal bacterial over growth, అది కూడా మనం తీసుకునే ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కానివ్వండి, మనం తీసుకునే ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల కానివ్వండి, మోర్ ఫ్యాట్ కంటైనింగ్ ఫుడ్ వల్ల ఆ గుడ్ బ్యాక్టీరియా అనేవి పాడవి మనకి డిసీజెస్ లాగా ప్రజెంట్ అవుతుంటాయి. సో వీటన్నిటికీ కాన్స్టిపేషన్ తీసుకున్నా కానీ వీటన్నిటిని ప్రివెంట్ చేయడానికి ఒక గుడ్ హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
Okay, thank you sir. Thank you.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.